మీరు బీఆర్ఎస్ పార్టీని దుకాణం బంద్ చేస్తారా? ఇందాక రామ్మూర్తి గారు ఒక లిస్టు చెప్పారు కాంగ్రెస్ పార్టీ. ఇంకా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా రాష్ట్ర అధికార ప్రతినిధిగా, ఇవాళ గత ప్రభుత్వం చేసిన అప్పులు అయితే వడ్డీల కింద మేము ఇరవై ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు తిరిగి చెల్లించామండి.
అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ అన్న శ్రీనివాస్ అన్న దుకాణం బంద్ గురించి మాట్లాడండి.
రైతు బంధు కింద కన్నా ఐదు వందల
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం రాసుకోండి మీరు.
ఇదే రేవంత్ రెడ్డి గారు ఇదే రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకున్నాడు తీసుకున్నాడా?
మీరు అర్ధగంట అయింది, నేను అర్ధగంట అయింది, నాకు ఇప్పుడు టైం వచ్చి నేను మాట్లాడుతున్నా.
ఏం మాట్లాడతారండి? ఒట్లు పెట్టడం బంద్ చేయండి ఫస్ట్, ప్రజలకు పని చేసి పెట్టండి.
రామ్మూర్తి గారు ఒక్క నిమిషం, అసలు స్టార్ట్ చేయనివ్వకుండానే మీరు అడ్డు తగిలితే ఎట్లా అండి? ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం నోట్ చేసుకోండి,
అట్లా కాదండి, అట్లా
అర్ధగంట లేదు.
మళ్ళీ మీకు టర్న్ ఇస్తాను, మళ్ళీ మీకు టర్న్ ఇస్తాను ప్లీజ్.
దుకాణం బంద్ అని మాట్లాడితే కాదు, మాట్లాడమండి, సబ్జెక్ట్ మాట్లాడమండి, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి మాట్లాడమండి.
మీరు మాట్లాడున్నారు కదా, హరీష్ రావు మాట్లాడలేదా?
దుకాణం బంద్ గురించి మాట్లాడడం వాళ్ళేదో మాట్లాడినట్టు అక్కడ
హరీష్ రావు కూడా కామెంట్ చేస్తున్నారు కదా, ప్లీజ్ ఒక్క నిమిషం.
అవును, అసలు మీరే చెప్పారు కదా,
వేరండి. ఇప్పుడు సబ్జెక్ట్ మాట్లాడమండి, ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన హామీల గురించి మాట్లాడమండి.
కరెక్ట్ చెప్తాను వినండి. మీరు మీరు ఎవరు మాట్లాడినా మీరే మాట్లాడండి అర్ధగంట మేము మాట్లాడద్దా?
ఇప్పుడు ఇప్పుడు ఎస్ మాట్లాడండి శ్రీనివాస్ గారు, మధ్యలో రాని మాట్లాడండి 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 శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి అన్న మాట్లాడండి మాట్లాడండి, రాసుకుంటా
అధికార ప్రతినిధిగా మేము కాంగ్రెస్ నిజాలు చెప్తే ఎందుకు భయం మీకు? నిజాలు చెప్తే ప్రజలు వింటున్నారండి, మీ భయం ప్రజలకు తెలవాలి.
మాట్లాడండి. మాకేం భయం లేదు, మాకేం భయం లేదు, ప్రజల మధ్య
నిజాల మధ్య గోరెడికాయ చేస్తారండి మీరు.
అరే రామ్మూర్తి గారు ప్లీజ్,
ఏం
ప్రజలు
మాట్లాడమని ఆయన ఆగరే.
మీరు మాట్లాడుతుంటే
చెప్తే ప్రజలకు అర్థం కాదు.
మధ్యలో నేను రానని చెప్తున్నాను, మాట్లాడమండి.
శ్రీనివాస్ రెడ్డి గారి ఆడియో ప్లీజ్ చాలా లోగా వస్తుంది.
నన్ను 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 టార్గెట్ చేయడం కాదు, మాట్లాడండి మాట్లాడండి.
రామ్మూర్తి గారు ప్లీజ్, రామ్మూర్తి గారు ప్లీజ్ మీరు ఒక్క నిమిషం మాట్లాడండి, అన్నం ఆపేస్తాను, స్టార్ట్ చేస్తారు ప్లీజ్.
రాసుకోండి రామ్మూర్తి గారు, నేను చెప్తున్నా, గత అప్పులు చేసి గత చేసినటువంటి ప్రభుత్వం చేసిన అప్పుల కింద వడ్డీల కింద మేము ఇరవై ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు తిరిగి చెల్లించామండి. రైతు బంధు కింద ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు, అదేవిధంగా ఆర్టీసీకి ఒక వెయ్యి నూట ఇరవై కోట్లు, వ్యవసాయ విద్యుత్ సబ్సిడీకి మూడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్లు, గృహజ్యోతికి రెండు వందల కోట్లు, గ్యాస్ సబ్సిడీ కింద ఎనభై కోట్లు, బియ్యం సబ్సిడీ కింద నూట ఒక వెయ్యి నూట నలభై ఏడు కోట్లు, రైతు ప్రీమియానికి అంటే రైతు బంధు ఫసల్ బీమా కింద మేము ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు, అదేవిధంగా ఉద్యోగులకు వేతనాలు, విద్యుత్తులకు డైట్ ఛార్జీలు, మధ్యాహ్న భోజన పథకం, అంగన్వాడీలకు హోంగార్డుల వేతనాలు ఫస్ట్ నెల ఫస్ట్ తారీఖు ఇస్తున్నాము. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు, ఇవన్నీ మేము దాదాపుగా ఒక నాలుగు నెలల పదిహేను రోజుల్లో అరవై ఆరు వేల ఐదు వందల ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేశాం.
ఓకే
ఇందాక కిలార్ నాగేశ్వరరావు గారు, నాగార్జున గారు ఏమన్నారంటే ఒక మాట, ఇంత బడ్జెట్ ఆయన నుంచి వస్తుంటే చాలా బడ్జెట్ ఉంది, బడ్జెట్ లేక కాదు, ఇక్కడ బడ్జెట్ ఏంటంటే ప్రాపర్ యూటిలైజేషన్ కాలేదు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. బడ్జెట్ కూడా ఒక ఒక పేరు చెప్పి మీకు చాలా రెగ్యులర్ గా, ఎందుకంటే రెండవ తరగతి నుంచి నాకు పేపర్ చదివే ఇవ్వాలి కాదు, ఎందుకంటే నేను చాలా ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ కూడా, నేను రెండు యూనివర్సిటీలో చదువుకున్నాను నేను, ఎందుకంటే చాలా నేను పార్టీ పరంగా కాదు వాళ్ళు చేసింది చెప్తున్నాను నేను.
ఓకే
ఇవాళ ఇలా ఒక పది సంవత్సరాల్లోనే ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక వంద సంవత్సరాల విధ్వంసాన్ని ఇలా సృష్టించింది. ఇలా తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది. మేము అమలు చేస్తామంటేనేమో వాళ్ళకి భయం, ఏడ అమలు చేస్తారు, మీరు అమలు చేయకుండా దిగిపోతారా? మీరు ఒకటి గమనించండి ఆశా గారు, ఎంతసేపటికి బీఆర్ఎస్ వాళ్ళు మీరు అధికారం దిగిపోతారా, మీరు రాజీనామా చేస్తారా, ఏ ఏ దిక్కుమాలిన ఆలోచన దిగిపోవడం ఏంటంటే అంటే మేము ఆ నెలకేమో
ఓకే, ఇదన్నా మనం ఫస్ట్ నుంచి వింటున్నాం. మీ వంద రోజుల గడువు పూర్తి కాక ముందు నుంచే చేయలేకపోయారు అనేది, ఎందుకంటే మీరు డిసెంబర్ తొమ్మిదినే చేస్తానటువంటి ఒక్క నిమిషం హామీలు చేయలేదు కాబట్టి అడుగున్నారు.
మాండేట్, ఒక్క నిమిషం ఆశా గారు, మాండేట్ మాకు మేము పెట్టుకున్నాము.
కాకపోతే ఇప్పుడు స్ట్రైట్ గా ఉన్నది ఏంటంటే డిసెంబర్ తొమ్మిదిన డిసెంబర్ తొమ్మిదిన చేస్తానన్నది లంకి బిందెలు ఉంటాయి అనుకుంటే ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్పి చెప్పారు, ఖజానా ఖాళీగా ఉందంటున్నారు.
ఎస్, డెఫినెట్ గా
మీరు కూడా బడ్జెట్ సంబంధించి చాలా క్లియర్ గా చెప్తున్నారు. చెప్తున్నప్పుడు ఈ స్థాయిలో రుణమాఫీ అంటే చాలా చిన్న అమౌంట్ ఏం కాదు, దాదాపుగా ముప్పై ఆరు వేల కోట్ల
ముప్పై వేల కోట్ల పైన అవుతుందండి అంచనా, మా ప్రాథమిక అంచనా ప్రకారం ముప్పై వేల కోట్ల పైన అవుతుంది.
కదా అంచనా ప్రకారం దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల వరకు అవుతుంది అనేది ఒక అంచనా అయితే ఉంది. రైతు రుణమాఫీకి సంబంధించి తెలంగాణ స్టేట్ లో రెండు లక్షలు కనుక చేస్తే అంత బడ్జెట్ ఏ విధంగా వస్తుంది, పంద్రా ఆగస్టు సరికైనా అనేది ఒక ప్రశ్న తెర మీదకి వస్తుంది.
డబ్బులు ఉన్నాయన్న.
మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ లో గెలవడం కోసం ఒక డేట్ అనేది పెడుతున్నారా, అంతవరకేనా అనేది ఒక ప్రశ్నకు సమాధానం చెప్పండి.
ఎస్, ఇప్పుడు అదే మేడం, మేము వంద రోజులు అనేది మేము విధించుకున్నాము, మేము పెట్టాము. ఇక్కడ కండిషన్స్ కానీ ఏదైనా కూడా సబ్జెక్ట్ టు కండిషన్స్, అంటే మీరు చేసినటువంటి లూటితనం వల్ల, మీరు చేసిన డొల్లతనం వల్ల, మీరు అసమర్థత పాలన వల్ల తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది. ఏడు లక్షల కోట్ల రూపాయలు మీరు అప్పులు చేస్తే నెలకు వడ్డీల రూపంలో, కిస్తీల రూపంలో దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు చెల్లించే పరిస్థితి వచ్చింది. ఇది అందరికీ తెలిసిన విషయము. అదే విధంగా ఇవాళ బీజేపీ వాళ్ళు మన కిషన్ రెడ్డి గారు అంటారు సాక్షాత్తు మీడియా ముందర, మేము పది సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేశామంటారు. వాళ్ళు చేసింది సుమారు మూడు మూడు లక్షల డెబ్బై వేల కోట్లని మా దగ్గర ఉన్న గణాంకాలు ఉన్నాయి. అంటే ఒకదానికి ఒకదానికి మరి ఆయన పది లక్షలు అంటే నేను ఏడు లక్షలు అంటే పదిహేడు లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ ఎక్కడ పారబోసారు మేము? మన మన రాష్ట్రానికి వచ్చే ఆదాయాలు కాక, ఇన్కమ్ ట్యాక్స్లు కాక, అంటే లెవీస్ కాక, జిఎస్టీలు కాక, సిఎస్టీలు కాక, కేంద్ర పన్నుల వాటా కాకుండా, రాష్ట్ర పన్నుల వాటా కాకుండా ఇన్ని డబ్బులు ఏమైనాయి? ఎవరు ఖజానాకి పోయింది? నేను స్ట్రైట్ ఫార్వర్డ్ గా బీకే అడ్వకేట్ అడుగుతున్నా. ఇవి ఖచ్చితంగా కేసీఆర్ కుటుంబానికి, కేసీఆర్ బీఆర్ఎస్ నాయకులకు, బీఆర్ఎస్ కార్యకర్తల జేబులోకి పోయినాయి. ఇవాళ టీకి టీకాలు లేరు, ఇలా వందల కోట్లు వేల కోట్లు సంపాదించారు. చాలా స్పష్టంగా ఆశా గారు, మీరు చాలా స్పష్టంగా పబ్లిక్ లో ఉంటున్నారు, మీరు చాలా స్పష్టంగా ఒక మీడియా జర్నలిస్ట్, మీరు మీరు అర్థం చేసుకోండి. ఈ డబ్బులను ఎవరు కోట్లు ఎవరి జేబులోకి పోయినాయి? చాలా వేం లేని వాళ్ళు ఏమైనా మీరు గమనించండి.
ఇవన్నీ మీకు అధికారంలోకి రాకముందే తెలుసు కదా, అది ప్రధాన ప్రశ్న శ్రీనివాస్ రెడ్డి గారు.
మనకు ఖమ్మం జిల్లా let me complete.
గతంలో కూడా నేను మాట్లాడున్నాను, ఈ రోజు కొత్తగా మనం
ఆశా గారు, మీకు ఏంటంటే
ఆశ గారు, ఆశ గారు
మాట్లాడుకుంటున్నాం కాదు.
ఆశా గారు వాళ్ళిద్దరికి సమాధానం చెప్పిన తర్వాత నేను చెప్తా.
రామూర్తి గారు ప్లీజ్.
ఆశా గారు వాళ్ళిద్దరు మాట్లాడారు కాబట్టి అజాపూర్ శ్రీనివాస్ గారు కానీ రామ్మూర్తి గారు కానీ మాట్లాడారు, వాళ్ళిద్దరు కూడా సమాధానం చెప్పిన తర్వాత నేను చెప్తా.
ఆహా, ఇన్ని లక్షల కోట్లు అప్పులు తెచ్చారు, తెచ్చినప్పుడు దానికి వడ్డీలకి ఇంత అమౌంట్ అయిపోతుంది, దాంతోపాటు మనం ప్రతి నెల చెల్లించాల్సిన కంపల్సరీ చెల్లించాల్సిన ఉద్యోగాలకు కానీ వేతనాలకు కానీ ఇవన్నీ కూడా పెన్షన్స్ ఇవన్నీ కూడా మనం ఎవ్రీ మంత్ చెల్లించాల్సిన కొన్ని ఫ్రీక్వెంట్ గా ఉండుంటాయి.
ఇవాళ అజాపూర్ శ్రీనివాస్ గారు ఏమన్నారంటే వాజ్పేయి గారు స్మృతికి ఇచ్చారు.
ఓకే, ఇవన్నిటితో పాటు మరి ఇన్ని వడ్డీలు కట్టుకుంటూ ముప్పై ఐదు వేల కోట్లు పంద్రా ఆగస్టు నాటికి ఏ విధంగా చేస్తారనేది కదా ప్రశ్న. వేరే చోట అప్పులు తీసుకొస్తారా, లేదంటే ఏదైనా తనఖాలు పెడతారా, ఏంటి పరిస్థితి? రైతులు ఏ విధంగా నమ్ముతారు?
మేడం ఇప్పుడు చూడండి, ఇప్పటికే అరవై ఆరు వేల ఐదు వందల ఏడు కోట్ల రూపాయల దగ్గర దగ్గర నాలుగు నెలల పది రోజుల ఖర్చు అయినాయి. అంటే బడ్జెట్ మనం ఒక్కటే ట్యాక్స్ చాలా ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ ఉంటుంది, బడ్జెట్ ఏదైనా ఉంటుంది, బడ్జెట్ ఉంటుంది. మొన్న పెట్టిన ఇందాక నాగా కిలా నాగార్జున గారు బడ్జెట్ ఏంటంటే అన్ని బడ్జెట్లు కాదు. ఇప్పుడు మొన్న మేము పెట్టింది కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ జారీ చేసింది కాబట్టి మొన్న పెట్టిన బడ్జెట్ కూడా టెంపరీ బడ్జెటే.
ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అన్నారు.
ఆశా గారు మొన్న టెంపరీ బడ్జెట్, మధ్యంతర బడ్జెట్, ఇంటీరియం బడ్జెట్, ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ పెట్టలేదు.
శ్రీనివాస్ గారికి ఒక ప్రశ్న అండి. శ్రీనివాస్ రెడ్డి గారు.
దాంట్లో పెట్టిన తర్వాత దాంట్లో కేటాయింపులు అనేవి పూర్తిగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ జూన్ ఆరో తారీఖు వరకు ఉంది. జూన్ ఆరు దాటిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒకసారి క్యాబినెట్ కూర్చొని మొత్తం విధి విధానాలు లెక్కేసుకొని మొత్తం చూసుకొని అప్పుడు ఫుల్ టైం బడ్జెట్ పెడుతుంది.
ఉన్న బడ్జెట్ పట్టుకొని మనం మాట్లాడటానికి ఏముండదు, ఎందుకంటే అది ఇంటీరియర్ బడ్జెట్ గా.
భట్టి భట్టి విక్రమార్క కూడా అదే అన్నారు, ఫుల్ ఫ్లెజ్డ్ గా బడ్జెట్ ప్రవేశపెట్టాలని చెప్పి ఆశిస్తున్నాము, అప్పుడు అన్ని కూడా మేము క్లియర్ కట్ గా దీంట్లో తీసుకొస్తామని.
సో ఒక అంజపూర్ శ్రీనివాస్ గారు
అయితే నాగార్జున గారి దగ్గర నుంచి మీకు ఒక ప్రశ్న అంట, ఒక నిమిషం. ఎస్ నాగార్జున గారు.
ఒక ఒక్క నిమిషం మేడం, నేను చెప్తా, నాగార్జున వారికి చెప్తా నేను. ఇంకోటి ఏంటంటే అంజాపూర్ శ్రీనివాస్ గారు అంటే బీజేపీలో వాజ్పేయి గారి గురించి చెప్పారు. వాజ్పేయి బిఫోర్ వాజ్పేయి ఆఫ్టర్ వాజ్పేయి ఖచ్చితంగా బీజేపీని డెఫినేషన్ చేయగలుగుతున్నాను. ఎందుకంటే విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చిన యూనివర్సిటీ రాజకీయాలు లా లీగల్ సెల్ నేను. రా వాజ్పేయి గారికి బీజేపీ వ్యక్తిత్వానికి ఈ రోజుల్లో సంబంధం లేదు. వాజ్పేయి గారు గ్రేట్ పార్లమెంటేరియన్, నో డౌట్. ఇంకా జైపాల్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళందరూ పార్టీలకు అతీతంగా వ్యక్తుల కోసం కాకుండా సమాజం కోసం, సమూహాల కోసం పివి నరసింహరావు గారు వాళ్ళందరూ చేశారు. నేను స్వతహాగా పివి నరసింహరావు గారు అభిమాని, ఆయన అంటే చాలా ఇష్టం నాకు. సో ఇదంటే ఏంటంటే ఆయాల Vajpayee before B J P after Vajpayee లాగా ఇలా భావించాలి. ఆ రోజు మనం చిన్నప్పుడు చూసాము, కేవలం పద్నాలుగు రోజులకి ఆయన రాజీనామా చేశారు. ఎందుకంటే అంతటి గొప్ప వ్యక్తిత్వం ఆయన. దాదాపు బహుశా పదకొండవ పార్లమెంట్ అనుకుంటుంది మేబీ, అది నైన్టీ సిక్స్, ఆయన నైన్టీ సిక్స్ అయిన తర్వాత ninety six May twenty seventh రాజీనామా చేశారు నాకు గుర్తుంది.
okay, ఇప్పుడు రాజకీయాలకు వద్దాం.
ఆశ గారు.
ఇప్పుడు ఇప్పుడు మరి పోస్తున్నారు కదా, వాజ్పేయి పేరు ఇంకా చెప్పుకుంటున్నారు కదా వాళ్ళు, మరి ఎట్లా లేరు ఆయన.
ఓకే, అప్పుడు ఇప్పుడు నమ్ముతారా? ఎప్పుడు రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పినా, లేదంటే వాజ్పేయి చెప్పినా, ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ పార్టీ చెప్పినా, ప్రెసెంట్ ఉన్నటువంటి రాజకీయాలు అప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు పూర్తిగా భిన్నంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతం.
ఎస్, కంటిన్యూషన్ అవుతుంది మేడం ఆశా గారు, ఇది కంటిన్యూషన్. ఎస్, డెఫినెట్ గా ఉన్నాయి. మీరు చూడండి, ఇవాళ ఇందిరాగాంధీ గారి కుటుంబం ఆ రోజు అదే పరిస్థితున్నారు,
ఒక నిమిషం నాగార్జున గారు, మీ క్వశ్చన్ చెప్పండి.
శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు,
ఇదే పరిస్థితున్నారు. ఈ రోజు వాళ్ళు ఏమి వేల కోటి పోసుకోలేదు, దాచుకోలేదు.
ఒక నిమిషం నాగార్జున గారు ప్లీజ్.
అవాళ సౌకర్యాలతో ఇవాళ సౌకర్యాలు నెహ్రూ గారు కానీ ఇందిరాగాంధీ గారు ఇవాళ వాళ్ళు కోటీశ్వరులు ఏం కాలేదే.
రెడ్డి గారు
ఇలా కవిత గారు లెక్క లక్ష కోట్లు దాచుకోలేదే.
రెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం రెడ్డి గారు
ఇవాళ పోయి అక్కడ హైదరాబాద్ లో ఢిల్లీలో పోయి కుంభకోణం ఏం చేయలేదు.
ఒక నిమిషం, ప్రశ్న ప్రశ్న ప్రశ్న
రెడ్డి గారు ఇప్పుడు మీరు కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, బాగుందండి. కాకపోతే ఏంటంటే నాలుగు నెలలు దాటిన తర్వాత కూడా ప్రజలకు ఏమనిపిస్తుందంటే ఇప్పటి వరకు అసలైనటువంటి కాంగ్రెస్ పాలన ఇంకా ప్రారంభం కాలేదనేటువంటి ఫీలింగ్లోనే ఉన్నారండి. ఎందుకంటే సాధారణంగా జరిగేదేదో జరుగుతూ ఉంది, కానీ అసలు ఏ డైరెక్షన్లో మీ గవర్నమెంట్ వెళ్ళబోతా ఉంది, దానికి నిధులు ఎలా సమీకరించుకుంటుంది అనేటువంటిది క్లారిటీ రావట్లేదు. ఇప్పుడు గతంలో కూడా నేను కొంతమంది కాంగ్రెస్ నాయకులను అడిగినప్పుడు ఏం చెప్పారంటే, ఇన్ని పథకాలకు మీరు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారంటే కేసీఆర్ గారు కేసీఆర్ గారు కుటుంబం చేసినటువంటి అవినీతిని అరికట్టేస్తే మేము చేసేయగలుగుతామని ఒకే మాట చెప్తున్నారు.
వేల కోట్లు వచ్చేస్తాయి అన్నారు.
కానీ ఆ అవినీతిని మీరు ఎప్పుడు తొవిదీయాలి, దాని నుంచి రికవరీ ఎప్పుడు చేయాలి, చేసిన తర్వాత దాన్ని ఎలా పంచాలి ఒకటి. రెండోది, ఇప్పుడు మీరే అన్నారు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు దగ్గర దగ్గర అవుతుందని. ఏదో చేసేస్తాం, దాంట్లో పెడతాం, దీంట్లో పెడతాం అనేది కాదు. కరెక్ట్ అయినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీ దగ్గర ఏమన్నా ఉందా? ఇదిగో కనీసం మీరు నెలకి పదివేల కోట్ల రూపాయలు తీసి పక్కన పెట్టుకుంటే కానీ అది అవ్వదు. మీరన్న ఆగస్టు నాలుగు నెలల్లో ఒకే రోజు నలభై వేలు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అక్యుములేట్ చేసి చేయటం సాధ్యం కాదు కదండి. అక్కడే అనుమానం వస్తుంది. బీఆర్ఎస్ వాళ్ళు గట్టిగా మిమ్మల్ని నిలదీయగలుగుతున్నారంటే కారణం అదే. దానికి ఎలా తీసుకొస్తారో మీరు చెప్పండి, ఎలా చేస్తారో చెప్పండి అని ఛాలెంజ్ చేస్తున్నారు. ఆ బ్రేకప్ కానీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు ఇవ్వాలి కదా.
చెప్తున్నా
ఇంకొకటి, ఆ మూడు పార్లమెంట్ స్థానాల్లో క్లారిటీ వచ్చిందా నాగార్జున గారు?
కిలారు వారు ఒక్క నిమిషం.
ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ ఇరవై ఐదుకి నామినేషన్స్ కూడా పూర్తి.
ఖమ్మం ఖమ్మం ఏదో రెడ్డి గారికి ఎవరికో ఇస్తున్నారని చెప్పేసి అన్నారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గానా?
మరి కాదు కాదండి, ఇంకో రెడ్డి గారి పేరు ఏదో చెప్తున్నారు.
ఏంటి శ్రీనివాసరెడ్డి గారు,
మరి
రఘురామ్ రెడ్డి గారు.
మూడు పార్లమెంట్ స్థానాలు క్లారిటీ వచ్చినట్టే, ఇంకేం విభేదాలు లేకుండా కాంగ్రెస్ పార్టీకి?
ఇవాళ ఇవాళ అయిపోతుంది మేడం. అని మా ఖమ్మం పార్లమెంట్ కానీ అదేవిధంగా కరీంనగర్
ఇరవై ఐదుకి నామినేషన్స్ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి శ్రీనివాస్ రెడ్డి గారు.
ఇవాళ యాక్చువల్గా రేపటి వరకు ఉంది. కాకపోతే ఎవరికి వాళ్ళు నామినేషన్ వేయడం జరిగింది. ఆ బీఫామ్ ఇస్తే బీఫామ్ పెట్టుకుంటారు. ఆల్రెడీ వెలిశాల రాజేంద్రరావు గారు ఎవరైతే ఇవాళ ఫైనల్ అల్టిమేట్ ఈ రోజు ఫైనల్ అవుతుంది. అది ఏంటంటే ఢిల్లీ వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది, రాష్ట్ర నాయకులు మొత్తం కూడా అధిష్టానానికి అప్పచెప్పడం జరిగింది. ఇందాక కిల్లర్ వారు అడిగారు ఒక ప్రశ్న ఏంటంటే బడ్జెట్ ఎలా వస్తుంది అంటే ఇప్పుడే చెప్పాము, నాలుగు నెలల పద్దెనిమిది రోజుల కాలంలో అరవై ఆరు వేల ఐదు వందల ఏడు కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు పెట్టగలిగితే ఇంకొక నాలుగు నెలల కాలంలో లెక్కేసుకోండి అంటే సుమారుగా ముప్పై ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈజీగా దాంట్లో
అట్లా ఎట్లా అవుతుంది?
అలా రెడ్డి గారు మీరు అడ్వకేట్ సార్, అలా చెప్తే ఎలాగ సార్?
దానికి దీనికి సంబంధం ఎట్లా చెప్తారు మీరు?
ఇప్పుడు రొటీన్ ఖర్చులనే ఉంటాయి కదా.
చెప్పని మీరు ప్రశ్న వేసారు, నేను చెప్తా వినండి.
చెప్పండి.
ఎందుకంటే బడ్జెట్ అనేది ఒక్క ఆదాయం కాదు కదా. ఇప్పుడు ఎలక్షన్లో ఉన్నప్పుడు ఏ వర్క్ కూడా సరిగ్గా నడవట్లేదు, ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. ఒకటి మీకు ప్రధాన వనరు ఏందో చెప్పిన, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం అవినీతి లేదు, అది ప్రధాన వనరు. ఎందుకంటే వాళ్ళ జేబులకు బొక్కసాలకు బొక్కటానికి ఇక్కడ ఏం లేవు. ఇక్కడ ఎంతసేపటి కాంగ్రెస్ పార్టీ ఏంటంటే పని చేసుకుంటూ వస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ పట్ల చూసారు హై టెన్షన్ వైర్ లాగా ఉన్నాయి. ఇవాళ కాంగ్రెస్ పట్ల యమాహిములు గండర గండరి అలా రాష్ట్రాన్ని పాలిస్తున్నారు. ఏదో ఒక కేసీఆర్ కుటుంబం, కేటీఆర్ కుటుంబం, ఒక ఒక కమ్యూనిటీ పరంగా కాకుండా వాళ్ళందరూ
ఓకే, ఈ కుటుంబ పాలనలు ఇవన్నీ గత నుంచి వింటున్నాం, ఎట్లా ఏ విధంగా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆశ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నా మాట్లాడివ్వండి. ఎందుకంటే శ్రీనివాసరావు అన్న రెడ్డి అన్న, రెడ్డి అన్న ఒక్కటే ఒకటే నిమిషం, నేను నేను చెప్తా, నాకు
రామూర్తి గారు, రామూర్తి గారు ఒక్క నిమిషం క్లారిటీ తీసుకుందాం ప్లీజ్. రామూర్తి గారు, రామూర్తి గారు ఆయనకు సమాధానం చెప్పిన తర్వాత రుణమాఫీకి సంబంధించి క్లారిటీ వచ్చిన తర్వాత ఏ విధంగా అమలు అనేది క్లారిటీ వచ్చిందో తప్పకుండా మీకు ఛాన్స్ ఇస్తాను.
నన్ను మాట్లాడనివ్వండి, అయిపోయింది కదా.
ప్లీజ్ ప్లీజ్ శ్రీనివాసరెడ్డి గారు, ఏ విధంగా కేంద్రం దగ్గరికి వెళ్ళున్నారు మీరు?
ఇప్పుడు నాలుగు నెలల కాలం ఉంది రుణమాఫీకి.
ఈ నాలుగు నెలల సమయం చూసుకుంటే కనుక ఎంతో కొంత వచ్చి ఏదైనా ఉంటే కనుక కేంద్రం దగ్గరికి వెళ్ళి కేంద్రం దగ్గర రావాల్సినవి సానుకూలంగాను ఒక స్నేహపూర్వక సంబంధంగానూ వెళ్ళి తెచ్చుకున్నారు. తర్వాత నుంచి అదే విధంగా ఉంటుందంటే ఏదో ఏ విధంగా కాదు కదా.
ఇప్పుడు మేడం మనకి రావాల్సిన మనకి వాళ్ళకి ఆపే రైట్ లేదు. పన్నులు ఏంటంటే పన్నులు వాళ్ళు వసూలు చేస్తారు. జిఎస్టీ చూస్తాం కదా మనం, ఏ బిల్లు కొన్నా ఉంటుంది, దాని మీద సిఎస్టీ జిఎస్టీ అని ఉంటుంది. దాని మీద ఏంటంటే కొన్ని పన్నులేమో కేంద్ర ప్రభుత్వం వసూలు చేసి మనకి ఇస్తుంది, కొన్ని పన్నులేమో మనం వసూలు చేసి మన వాటా తీసుకుంటాం. ఇట్లాంటి కొన్ని రావాల్సి ఉంటాయి. అవి ఇంతవరకు కూడా కేసీఆర్ గారు అడగలేదు. అట్లాంటి ఇంకా చాలా సంక్షేమ పథకాలు కూడా మనకు రావాలి, మన వాటా కదా. భారతదేశంలో తెలంగాణ పార్ట్ అండ్ పార్సల్ తప్ప బీజేపీ పాలించినంత మాత్రం అది మంది కాదని కాదు కదా. మనకు మన డబ్బులు అక్కడికి పోతున్నాయి.
ఓకే, ఇవన్నీ కూడా తీసుకురావడం వల్ల వచ్చే పంద్రాగస్టు నాటికి తప్పకుండా రైతు రుణమాఫీతో పాటు ఏదైతే ఇచ్చిన హామీలు కంప్లీట్ గా పూర్తి చేస్తామంటారు.
మనకు రావాల్సిన వాటాలు మనం అడగాల్సిన బాధ్యత ఉంది ఆశా గారు. ఖచ్చితంగా లెక్కలు కూడా చెప్పాను కదా మీకు ఆశా గారు. ఇప్పుడు మేము ఆగస్టు పది పదిహేను లోపు ఎట్లా చెప్పామంటే ఇంకా నాలుగు నెలల కాలం ఉంది. ఇవాళ ఆరు నెలల్లోనే ఇవాళ అరవై ఆరు వేల ఐదు వందల ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు నాలుగు నెలల కాలం ఇప్పుడు అంతా ఇంటీరియం బడ్జెట్, ఇంటీరియం ఖర్చులు, ఇంటీరియం ప్రాసెస్, ఇంటీరియం వర్క్లే కదా మొత్తం అంతా అమల్లోనే ఉంది కదా. ఎన్నికలు కూడా అమల్లో ఉండటం, కొత్తగా ప్రభుత్వం ఏర్పడటం.
ఎలక్షన్ కోడ్ ఉంది.
ఇంకా నాలుగు నెలలు ఏంటంటే ఎన్నికల కూడా జూన్ ఆరుకి అయిపోతుంది. అయిపోయిన తర్వాత అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పనిచేసుకోవచ్చు. మనకి ఇంకా ఇన్కమ్ సోర్సెస్ ఎక్కడ ఉంది, ఎక్కడ వచ్చే ట్యాక్స్ ఎక్కడ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమి వస్తాయి మనకు, రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేసే ఉన్నాయి, దోపిడీలు ఇట్లాంటివి అరికట్టే
కేసీఆర్ కుటుంబం నుంచి ఎంత వస్తుంది?
ఇవన్నీ కూడా లెక్కలు వేసుకుని అప్పుడు బయట తీస్తానంటారు.
కాబట్టి డబ్బులు ఖచ్చితంగా
జపాన్ జపాన్ ఉంది కదా, జపాన్ అడిగితే అరవై వేల
ఖచ్చితంగా ఉంటాయి మేడం, ఖచ్చితంగా
ఆశ గారు, ఆశ గారు, ఆశ గారు కుటుంబాల గురించి ఎందుకండి,
కోట్ల జపాన్ లో.
ఉమ్.
కుటుంబాల గురించి ఎందుకు మాట్లాడతారు?
పని చేసుకుంటున్నారా,
కేసీఆర్ కుటుంబం ఏం చేసిందండి?
ఉమ్.
పని చేసుకుంటారా చెప్పండి. మరి
ఉమ్.
ఏందండి ఇదంతా?
బీఆర్ఎస్ బీఆర్ఎస్ పెట్టుకుంటారు. ఇప్పుడు మీరు జాతీయ పార్టీని పెట్టుకున్నారు, పక్క పక్క ఊర్లో కూడా మీరు ఇంతవరకు పోయి ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు లేడు, ఒక ఎంపీకి ట్రై చేసినాడు, ఒక ఎమ్మెల్యేకి పెట్టుకున్నాడు.
ఉమ్. ఓకే, జాతీయ పార్టీనా ప్రాంతీయ పార్టీనా అనేది రామూర్తి గారు ఇంతకు ముందు నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఎస్ రామూర్తి గారు చెప్పండి మీ ప్రశ్న ఏంటి?
అని నేను చెప్తా, నేను
ఉమ్.
మీరు చెప్పండి, మీరు ప్రాంతీయ పార్టీ
చెప్తా, నేను చెప్తా,
ఉమ్.
జాతీయ పార్టీ రామూర్తి గారు మీరు చెప్పండి, చెప్పండి.
ఆ చెప్ చెప్తా చెప్ చెప్తా తొందరపడకండి. మీరు ఇంగ్లీష్ వాళ్ళు పుట్టించిన పార్టీ కానీ రాగు హ్యూమర్, నేను అవన్నీ తర్వాత మాట్లాడుకున్నా. కానీ శ్రీనివాస్ రెడ్డి అన్న, నువ్వు మీరు మాట్లాడింది ఏంటంటే ఆ ఏదైతే ప్రభుత్వ సొమ్ము కేసీఆర్ అకౌంట్ లో పోయిందని అంటున్నారు కదా మీరు అడ్వకేట్, అసెంబ్లీలో కూడా మీరు శ్వేతపత్రం రిలీజ్ చేసి ఒక్కసారి చూపించండి మీరు ఏ అకౌంట్ లో డబ్బులు పోతాయో.
ఉమ్.
ఎట్లా మాట్లాడతారన్న, నోరు ఉండదని ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు?
ఎవరు తెలియదు,
ఒక నిమిషం ఆగండి, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడుతున్నారు, మాట్లాడలేదు, ఒక్క నిమిషం ఆగండి.
కదా ఎట్లా పోతాయని
ఎవరి అకౌంట్లకు డబ్బులు పోవు, ప్రభుత్వ సొమ్ము ట్రాన్స్పరెంట్ గా ఖర్చు పెట్టినాము.
ఉమ్.
రైతు బంధు రైతు బంధు అకౌంట్లు వేసినాము, ఆసరా పెన్షన్లు ఏదైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళ అకౌంట్లు వేసినాము, కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి ఎవరైతే పెళ్లి చేసుకున్న వాళ్ళ అంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడుతా.
వస్తుంది.
ఒక్క నిమిషం ఆగన్నా, సంక్షేమాన్ని.
రైతు బంధు ఎట్లా కేసీఆర్ మూడు లక్షలు.